హాయ్ ఫ్రెండ్స్, ధ్యానం అనేది ఒక నాణ్యత కలిగిన స్థితి. Meditation is our self being, is a quality of our self being. Our be అంటే meditation అనేది ఒక quality, ధ్యానం అనేది ఒక quality, మన సహజ స్థితి యొక్క quality, నాణ్యత కలిగిన స్థితి, ఒక నాణ్యత కలిగిన స్థితి. ధ్యానం అనేది మీరు ఆచరణలోకి తీసుకువచ్చి ఒక నాణ్యత కలిగినటువంటి స్థితి. అయితే ఒక నిర్దిష్టమైన చర్య చేస్తేనే ధ్యానమా అంటే అది ప్రారంభంలో ఒక నిర్దిష్టమైన చర్యలు చేస్తూ ఉంటాం. ఒక నిర్దిష్టమైన అంటే ఒక నిర్దేశించినటువంటి భంగిమలో కూర్చుంటాం, సిద్ధాసనంలో కూర్చుంటాం, వెన్నుముక నిటారుగా పెట్టుకుంటాం, కళ్ళు మూసుకుంటాం, లేదా ముక్కు కొనని గమనిస్తూ ఉంటారు కొంతమంది, శ్వాసను గమనిస్తూ ఉంటాం. అది ప్రారంభంలో చేయవలసినటువంటి సాధన, ప్రారంభంలో బిగినర్స్కి. తర్వాత హయ్యర్ స్టేజ్కి వెళ్ళాలంటే ధ్యానం అంటే ఏమిటి అనే పాయింట్ మీద ఇంకొక పాయింట్ ఏంటంటే meditation అండ్ medicine అన్ని రెండు కూడా, meditation medicine అనేవి రెండు ఒకే మూలం నుంచి వచ్చాయి. ధ్యానము మరియు ఔషధము అనే పదాలు ఒకే మూలం నుంచి వచ్చాయన్నమాట. ఈ విషయం మీకు తెలుసా? అది పాయింట్. అయితే ధ్యానం ఒక రకమైన ఔషధం, ధ్యానం అనేది ఒక రకమైనటువంటి ఔషధము. అయితే మీరు దీని ఉపయోగము, ఔషధం ఉపయోగం ఇంకా 24 అంటే ఎలా చేస్తాము? కంటిన్యూగా చేస్తామా? ఒకసారి మెడిసిన్ వేసుకున్న తర్వాత, ధ్యానం అనే మెడిసిన్ వేసుకున్న తర్వాత అది 24 గంటలు పనిచేయాలి. 24 గంటలు పనిచేసే విధంగా మనం meditation చేస్తున్నామా? అది క్వశ్చన్ మార్క్. అప్పుడు మన అది ఆ యొక్క మెడిసిన్ వేసుకున్నాము, చక్కగా ఆ ఔషధం మన శరీరం అంతా కలిసిపోయింది, పనిచేసింది, రిజల్ట్ వచ్చినాయి. అలాగే meditation ఆల్సో మెడిసిన్, అది 24 గంటలు పనిచేయాలి. అలాంటి స్థితి చేయాలంటే మీరు 24 గంటలు ధ్యానంలో ఉన్నప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. 24 గంటలు ఒకసారి ధ్యానం చేయాలి. అది ఆ ఔషధం యొక్క డోస్ పీరియడ్. అంటే ఒక మార్నింగ్ ఒక డోస్ వేసుకోండి, మధ్యాహ్నం ఒక డోస్ వేసుకోండి, సాయంత్రం ఒక డోస్ వేసుకోండి, అది పిల్స్ వేరే. ఇది special meditation, what I'm saying, special meditation. So అంటే ట్యాబ్లెట్స్ లాగా చెప్తుంటారు మన మిత్రులు. అంటే మార్నింగు ఈవినింగు 2 పూట్ల లేదా 3 పూట్ల మెడిసిన్ అని. ఇక్కడ మెడిసిన్ 24 గంటలు ధ్యాన స్థితిలో ఉంటే మెడిసిన్ పనిచేసింది. అప్పుడు మీరు నిద్రపోయినా కూడా ధ్యానమే అవుతుంది, ఏ పనిలో ఉన్నా ధ్యానమే అవుతుంది, మాటలో ధ్యానము, ప్రతి చర్యలోనూ ధ్యానం అవుతుంది. ఇది మనం దేంతో పోల్చుకోవచ్చు అంటే, అయితే మనకి ఏది గొప్ప, ఏది గొప్ప? పూజ గొప్ప, లేకపోతే జపం గొప్ప, లేకపోతే స్తోత్రాలు గొప్ప, ధ్యానం గొప్ప అనే పాయింట్ మీద కొన్ని పాయింట్లు చెప్పుకుంటే, 24 గంటలు పూజ చేయండి, how you feel అనేది రికార్డ్ చేయండి. 24 గంటలు భజన చేయండి, భజన 24 గంటలు భజన చేయండి. 24 అవర్స్ అంటే 24 hours is the maximum extent. చేయాలంటే చేయాలి. 24 గంటలు భజన చేసిన తర్వాత ఆ భజన ఆనందం మీకు ఏ విధంగా ఫీలింగ్ అవుతుంది. అలాగే 24 గంటలు స్తోత్రం చేయండి. స్తోత్రం మనకు తెలుసు కదా, స్తోత్రాలు, విష్ణు సహస్రనామ స్తోత్రాలు అవన్నీ ఇవన్నీ 24 గంటలు చేయండి. How you feel record it. అలాగే అంటే you have to stop. ఒకటి చేసాం, దాని రిజల్ట్ రాసుకున్నాం. ఒకటి అంటే we are experimenting, don't believe anything blindly. ఏది గుడ్డిగా నమ్మాల్సిన అవసరం లేదు. ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాం. 24 గంటలు పూజ చేసాం, 24 గంటలు భజన చేసాం, 24 గంటలు స్తోత్రం చేసాం, 24 గంటలు జపం చేద్దాం. జపం ఇది ఒక మంత్ర జపం చేసాం, దాని యొక్క రిజల్ట్ రాయండి 24 అవర్స్. ఓకే, ఇది అందుకోసం it's an adventure, it's a scientific exploration. తర్వాత 24 గంటలు ధ్యానం చేయండి. శ్వాస గమనింపు మనం చెప్పుకున్నాం కదా, అలా 24 గంటలు ధ్యానంలో కూర్చోండి అంతే. Nothing to do, 24 hours. Which is the best? Choose yourself, know yourself. ఆ విధంగా meditation అనేది ఒక quality of being. Meditation is a quality of being. అది మన సహజ స్థితి. మిగతావన్నీ బయట నుంచి చేసేవి. పూజ బయటకు చేసేదే, భజన బయటకు చేసేదే, స్తోత్రం బయటకు చేసేదే, జపం మానసిక జపం, మానసిక జపమే జపం మనసులో చేసేది. బియాండ్ meditation అనేది ఎక్కడికి తీసుకెళ్తుంది? చిత్తవృత్తి నిరోధానికి తీసుకెళ్తుంది.
When you observe the breath, your mind will become empty. That is the science of meditation. When you observe the breath, the mind becomes empty. That is the science of, that is the sutra, that is the rule of meditation. That is the technique. Thank you. Scientific technique. Thank you. Thank you.